హన్మకొండ జిల్లా ఆత్మకూర్ మండలం గూడేపల్లిలోని పెద్దాపూర్ మహాత్మా జ్యోతిరావు పూలే వసతి గృహం నందు యాన్యువల్ డే సెలబ్రేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించి చిన్నారులు చేసినటువంటి నృత్యాలను తిలకించారు. అనంతరం పాఠశాల పరిసరాల ప్రాంతాలను పరిశీలించి విద్యార్థులను అడిగి పలు సమస్యలు తెలుసుకున్నారు. విద్యుత్ లైట్లు, వాటర్ మోటార్ తదితర సమస్యలను వెంటనే పరిష్కరిస్తామన్నారు.
పిల్లల యొక్క జీవితాలను మీ చేతిలో పెట్టడం జరిగింది కనుక పిల్లలకు ఒక ఆత్మస్థైర్యాన్ని పెంచండి. అదే విద్యతో పాటుగా ఆత్మస్థైర్యం కూడా అవసరం. అదేవిధంగా ఫిట్నెస్ కూడా, ఫిజికల్ ఫిట్నెస్ కూడా అవసరము. వాటి మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాలి, చదవాలి, ఫిజికల్ ఫిట్నెస్ డెవలప్మెంట్కు చేయాలి. యోగా కావచ్చు, క్రీడలు కావచ్చు, ఇంకేమైనా కానీ ఒక బాడీకి ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా అవసరం ఉంది. దాంతో పాటుగా మహిళా సోదర మీరు అమ్మాయిలు, మీకు మెండుగా వాస్తవంగా ఆత్మస్థైర్యం పెద్దది మీకు. ఇవాళ మనం చూస్తున్నాం ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ, పైలట్స్ కానీ ఇవాళ మహిళల సోదరుమణులు ఒక ఆత్మస్థైర్యంతో ముందుకు పోతున్నారు. మీరు ముందుకు పోవడం అనేది మీ చేతిలో ఉండదు. ఒకసారి ముందు అడిగేస్తే ఇక మీరు వెనుకకు మరి చూడరు. ఇవాళ పురుషుల కన్నా కూడా మహిళలే ఎంతో ఒక కాన్ఫిడెన్స్ తోటి ఇవాళ ఐటీలో కానీ వివిధ విభాగాలలో కూడా పనిచేస్తున్నారు. వాళ్ళని ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇవాళ డైట్ ఛార్జెస్ పెంచాము. ఇవాళ కాస్మెటిక్ ఛార్జెస్ అయితే 200% పైన. ఇవాళ మీరు పిల్లలు కూడా మంచి హ్యాపీగా ఉన్నారు. నేను కొందరు పిల్లల్ని అడిగితే ఇంటికాడ బాగుందా అంటే ఇక్కడే అంటే, కొందరేమో అక్కడ ఇక్కడ బాగుంది అన్నారు. కొందరు పిల్లలైతే ఇంటికాడ కన్నా ఇక్కడ ఫుడ్ మాకు అన్ని విధాలు బాగున్నది సార్, బాగా చూసుకుంటున్నారు అన్నారు. అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు ఎప్పుడు చూసినా మాకు కొన్ని సమస్యలు నాకు చెప్తుంటారు. సార్ మా పిల్లలకి ఇబ్బంది ఉన్నది, మీరు దృష్టి పెట్టాలి అని ఒక తల్లిలాగా మీ సమస్యలు ఎప్పటికీ నాకు దృష్టికి వస్తుంది. కొన్ని స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చినాయని నా దృష్టికి వచ్చారు, దానికి వాటర్ ప్రాబ్లం అన్నారు. ఇప్పుడే చూశారు, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చెప్పాను. కొంత కమ్యూనికేషన్ గ్యాప్ తోటి కావచ్చు, కొంత నిర్లక్ష్యంతో పూర్తి స్థాయిలో జరగలేదు. కానీ ఈరోజు చెప్తున్నాను మీకు, ఇవాళ.